హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees and vlogs. ఇది వచ్చేసి మండే రోజు మాధవి వచ్చేసి నాగుల చవితి చేసిందండి. ముందు వారం చేయలేదు, తను పెళ్ళికి వెళ్ళి, అందుకని మొన్న చేసింది. ఆ రోజు నేను కూడా వెళ్ళాను తనకు తోడుగా. ఇక్కడైతే అందరు ఇలా నాగులకి చేశారనమాట. ప్రసాదంగా ఇవన్నీ పెడతాం చూడండి. ఇక్కడ వచ్చేసి నాగులు, ఇక్కడ ఇది ఒక తోటలో ఉంటుందండి. మేమైతే అందరం గుళ్ళో పెడతాము. కొంతమంది వచ్చేసి తోట దగ్గర వేరే వాళ్ళ తోట ఉంది, మిద్దోళ్ళ తోటని వాళ్ళ తోటలో అయితే పెడతారు. నేనైతే ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట అయితే చూడడం. చాలా బాగున్నాయి స్వాములందరూ కూడా చాలా బాగున్నది. డెకరేషన్ కూడా బాగా చేశారు. అంటే మేము పోయేపాటికి వేరే వాళ్ళు ఎవరో పెట్టేసి ఉన్నారు. మేము తర్వాత మేము వెళ్ళాం అనమాట. మాధవి ఇక్కడ అంతా అలంకరించి టెంకాయ కొడుతూ ఉంది చూడండి. మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మేమైతే ఇలా చేసాము. తనతో పాటు నేను వెళ్ళాను కదా, నేను కూడా చేశాను. అందరూ లైవ్లోకి రెండు గంటలకు వచ్చేసేయండి. లైక్స్ అయితే చాలా తగ్గిపోతున్నాయండి, లైక్స్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా మరి? తప్పకుండా అందరూ లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్, సీ you, Tata.